బ్యూటీ థెరపిస్ట్గా నాకు ఉన్న అన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ని వీళ్ళు అసలు పక్కనే పెట్టేశారు. మళ్ళీ కంప్లీట్గా ఈ ట్రైనింగ్ వంకన అన్నీ నేర్చుకోవాల్సి వస్తుంది. ఇండియాలో నా క్లయింట్స్ అందరూ కూడా ఈ వీడియోస్ని చూస్తే ఎంత నవ్వుకుంటారో అనిపిస్తుంది. ఈ అన్ని సర్వీసెస్లో ఎక్స్పర్ట్ అయినా సరే ఇక్కడ అసలు అవన్నీ కూడా పక్కన పెట్టేసినట్లే అనిపించింది నాకు. ఇక ఇవాళ అయితే నాది ఈవినింగ్ సెక్షన్ కాబట్టి నా ట్రైనింగ్ సెక్షన్ అయ్యే టైంకి మా హస్బెండ్ నేను కూడా బయటికి చెక్కేద్దామని ప్లాన్ వేసాము. సో ట్రైన్ స్టేషన్లో ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తుంటే ఈ ఇంట్రెస్టింగ్ ట్రైన్ నాకు కనిపించింది. మేము ఇవి ఎప్పటికప్పుడే చూస్తూ ఉంటాము, కాకపోతే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందని వీడియో అయితే తీశాను. ఆ తెల్ల ఐసీలకైతే మా మావయ్య బుల్లెట్ ట్రైన్ అని చెప్పి పేరు పెట్టేశారు. నిజంగా ఆ పేరు అయితే కరెక్ట్గా యాప్ట్ అనిపిస్తుంది ఆ ట్రైన్స్కి. మా వారు నాపై ఉన్న ప్రేమని అప్పుడప్పుడు ఇలా చూపిస్తూ ఉంటే ఎంతో ముచ్చటేస్తుంది. నేను డైరెక్ట్గా ట్రైనింగ్ నుంచి వచ్చే ఆకలేస్తుందని చెప్పి నాకు ఫేవరెట్ అయిన చాక్లెట్ కేక్ని తీసుకొచ్చారు. ఇంకా దానితో పాటు ఫ్రెష్ బనానా కేక్ కూడా నోట్లో పెడితే మెల్ట్ అయిపోతుంది అసలు. ఇలా కొని పెట్టేసి మాత్రమే మా ఆయన నా మార్కులు కొట్టేస్తున్నారు అనుకుంటున్నారేమో, అస్సలు కానే కాదు. మార్నింగ్ నా కోసం నాకు చాలా ఫేవరెట్ అయిన సానే సాస్ పాస్తా అయితే చేశారు. నాకు ఎంత ఇష్టమో అది కూడా మా వారు చేస్తేనే చాలా ఇష్టం నాకు ఇది. అసలు ఏ ఇటాలియన్ రెస్టారెంట్ కానీ ఏది అసలు పనిచేయదు, చాలా టేస్టీగా ఉంటుంది తను చేసింది. చేసి చేయంగానే వేడి వేడిగా తిన్నట్లయితే ఎంత బాగుంటుందో అసలు. అవన్నీ కూడా ఫుల్ ఫ్యాట్ క్రీమ్స్. క్యాలరీస్ పరంగా చూసినట్లయితే ఇది అంత హెల్దీ ఫుడ్ కానే కాదనుకోండి, కాకపోతే అప్పుడప్పుడు ఇలాంటి చీటింగ్స్ చేయొచ్చు. నాతో పాటు మా వారు మీ మార్కులు కూడా కొట్టేశారని అనుకుంటున్నాను. నేను చెప్పింది అవును అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి.
లేకపోతే.